సమస్య మీద సమస్య వస్తున్నప్పుడు ఒక్కొక్కరు ఇదేంట్రా బాబు మనకు టైం బాలేదా అనుకుంటారు. కానీ సమస్యపై సమస్యను సృష్టించుకుంటుంటే వీరికి దిమాక్ లేదా అనుకుంటారు. ఒక వ్యక్తి ఒక సమస్యను సృష్టిస్తే అది చిన్న విషయమే అవుతుంది. ఒక దేశం ఆ దేశంలోని అంశాలపై సమస్యను సృష్టిస్తే ఆ దేశం మాత్రమే అందుకు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కానీ ప్రపంచం మొత్తాన్ని ప్రభావితం చేసే దేశం సమస్య సృష్టిస్తే అది విపత్తు అవుతుంది. ఇప్పటికే ఎన్నో సంక్షోభాలు, సవాళ్లతో ప్రపంచం ఆగమాగమవుతుంటే కొత్త కొత్త అంశాలను సృష్టించి వాటి ద్వారా తామేదో లబ్ధి పొందాలని భావించడం, ప్రపంచాన్ని తామేదో తమ అదుపాజ్ఞంలో ఉంచుకుంటామనుకుంటే అంతకంటే శుద్ధ తప్పు ఇంకేమీ ఉండదంటే అనుమానం అక్కర్లేదు. ఇటీవల మనం ఒక ఘట్టాన్ని మన సొంత విషయాలను చూసినట్టుగా చూసాం. అది యుక్రెయిన్ అధ్యక్షుడు వ్లాడిమిర్ జెలెన్స్కీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను కలిసేందుకు వైట్ హౌస్ ఓవెల్ కార్యాలయానికి చేరుకున్నాడు. అయితే అక్కడ జరిగిన సీన్ అంతా మన కళ్ల ముందు ఇంకా మెదులుతూనే ఉంటుంది. చర్చల సందర్భంగా గతంలో ఎన్నడూ లేని విధంగా అమెరికా జెలెన్స్కీతో బహిరంగ చర్చలు జరపడం, అది కూడా లైవ్ ఇవ్వడం, ఈ సమావేశం ద్వారా యుక్రెయిన్ అధ్యక్షుణ్ణి చేతగాని దద్దమ్మను చేయాలన్న ఆలోచన అమెరికాలో ఉన్నట్టు స్పష్టమైంది. ఇటీవల కాలంలో ఒక విచిత్రమైన పోకడ మన సమాజంలో కనిపిస్తోంది. మనకంటే మనకు కావాల్సిన వాళ్ల కోసం అవతల వాళ్లతో పోరాడటాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే ట్రంప్ రష్యా అధ్యక్షుడు పుతిన్ను సొంత బావమర్ది కంటే ఇంకా ఎక్కువగా చూసుకున్నారనుకోవాల్సి ఉంటుంది. వాస్తవానికి ఇజ్రాయెల్ విషయంలో మాత్రమే అమెరికా ఇప్పటివరకు వ్యవహరిస్తూ వచ్చింది. ఇజ్రాయెల్కు చిన్న కష్టం వచ్చినా అమెరికా అవతలి పక్షంపై విరుచుకుపడుతుంది. ఇజ్రాయెల్ తప్పు చేసినా అమెరికా మాత్రం ఎప్పుడూ ఆ దేశం పక్షం మాత్రమే వహించేది. కానీ ఇప్పుడు ఇజ్రాయెల్తో అమెరికా దోస్తీకి మించి రష్యాతో ఆ దేశం ఫ్రెండ్షిప్ మొదలుపెట్టింది. ఇంతటి ఘాటు ప్రేమ కలగడం అసాధారణం, సాధారణ విషయం అస్సలే కాదు. అలా కలగాలంటే అవతల పక్షం నుంచి ఎంతటి బెనిఫిట్ ఉంటేనో అలా రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంతిమంగా రెస్పాన్స్ అన్నది ముఖ్యమన్నది వేరే చెప్పాల్సిన పనిలేదు. మొన్నటి వరకు యుక్రెయిన్కు మద్దతిచ్చిన అమెరికా ఇప్పుడు ఆ ఆలోచన నుంచి పక్కకు తప్పుకోవడానికి కారణం రష్యా నుంచి ఉదారంగా వచ్చే ఖనిజ సంపద, చమురు, అంతిమంగా డబ్బు. యుక్రెయిన్కు సపోర్ట్ చేస్తే బొక్క తప్ప కలిగేదేం లేదన్న నిర్ణయానికి అమెరికాకు వచ్చేసింది. అందుకే యుక్రెయిన్ను పూచిక పుల్లలా తీసి పక్కన పారేయాలని నిర్ణయించింది. ఇంకో మాటలో చెప్పాలంటే కరివేపాకులా అన్నమాట. ఇప్పుడు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మీదున్న ఏకైక ఆప్షన్ ఆయన తన పదవికి రాజీనామా చేయడం తప్ప మరో చాయిస్ లేదు. యుక్రెయిన్ను ఇంకా ఇంకా నాశనం చేయాలనుకుంటే, ఆ దేశ ప్రజలను మరింత రాచి రంపాన పెట్టాలంటే జెలెన్స్కీ యుద్ధం కొనసాగించాలి. అమెరికా సపోర్ట్ చేయకుండా కేవలం యూరప్ దేశాల మద్దతుతో రష్యాతో యుద్ధం చేయడం యుక్రెయిన్కు తేలిక కాదు, జరిగే పని అంతకన్నా కాదు. యూరప్ దేశాలు నటన ముందు యుక్రెయిన్ తేలిపోవడం ఖాయం.
ఏదైనా చేస్తే ఓవర్గా చేయడం ట్రంప్కు మా బాగా అలవాటు. పక్కనోళ్ళు ఏమనుకుంటారని కూడా ఇంగితం ఆయనకుండదు. ఏది చేసినా అతి చేయడంలో ఆరితేరిపోయిన ట్రంప్ పుతిన్ విషయంలో కూడా వ్యవహరిస్తున్నాడు. ఒక దేశం మరో దేశం విషయంలో 100కు 100% స్టాండ్ మార్చేయడం ప్రపంచంలో ఒక్క అమెరికాకు మాత్రమే సాధ్యం. అది కూడా ట్రంప్కు మాత్రమే సాధ్యమన్నట్టుగా సీన్ మనకు కనిపిస్తోంది. గతంలో ఎవరూ కూడా పుతిన్ విషయంలో ఇంతలా రియాక్ట్ అయి ఉండరంటే అతిశయోక్తి ఎంతమాత్రం కాదు. పుతిన్ అసలు చేసిన తప్పేంటి? ఎందుకు పుతిన్ను గత అమెరికా పాలకులు ఇబ్బందులకు గురిచేశారు? ఆయన ఎలాంటి నేరం చేయకుండానే శిక్ష అనుభవించారంటూ ట్రంప్ చేసిన కామెంట్స్ నవ్విపోదురుగాక నాకేంటన్నట్టుగా ఉన్నాయంటే ఆశ్చర్యపోక తప్పదు. ఎందుకు రష్యాను ఇన్నాళ్లు అమెరికా దూరం పెట్టిందని ట్రంప్ వాపోయాడు? గతంలో అమెరికా అధ్యక్షులుగా పనిచేసిన బైడెన్ కానీ ఒబామా కానీ పుతిన్ విషయంలో తప్పు చేశారని, అది ఇప్పుడు తాను కరెక్ట్ చేస్తున్నానని ట్రంప్ కుండబద్దలు కొట్టి మరీ చెప్పాడు. తాను అమెరికా అధ్యక్షుడిగా ఉన్నన్ని రోజులు పుతిన్ను ఏకాకిని కానివ్వబోమని, రష్యాకు అన్ని విధాలుగా అండగా ఉంటానంటూ ఘనంగా ప్రకటించేశాడు. అంతేకాదు, రష్యాపై అకారణంగా ద్వేషం అమెరికాకు మంచిది కాదన్నాడు. అంతిమంగా ట్రంప్ చెప్పిన మాట ఒకటి మనం గుర్తుంచుకోవాలి. రష్యా, అమెరికా వేర్వేరు కాదని, రెండు దేశాలు వచ్చే రోజుల్లో కలిసి పనిచేస్తాయన్న సందేశాన్ని ఇచ్చాడు. ట్రంప్ మాటలతో క్లియర్ పిక్చర్ వచ్చేసింది. ఇక అమెరికాను కాదని రష్యాను ధిక్కరించి యుక్రెయిన్ బతికి బట్టకట్టడం సాధ్యం కాదన్నది నిర్వివాదాంశం. అమెరికా రష్యా ముందు జెలెన్స్కీ నిలబడటం సాధ్యం కాదని ఇప్పుడు ప్రపంచంలో ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. అంతేనా, మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందంటూ బెదిరించడం ట్రంప్కు మాత్రమే చెల్లింది. ప్రపంచ దేశాలను బెదిరించడం దివాలా కోరుతనానికి నిదర్శనం కాక ఇంకేంటి? మూడో ప్రపంచ యుద్ధం తేవాలని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ భావిస్తున్నాడని, తద్వారా మానవాళికి ప్రమాదమన్న సంకేతాన్నిస్తున్నాడు. అంతిమంగా ఇప్పుడు రష్యాకు సపోర్ట్ చేయడం తప్ప మరో మార్గం లేదని, అందరూ తాను చెప్పిందే వినాలంటున్నాడు. మొత్తంగా యుద్ధం విషయంలో యుక్రెయిన్కు సపోర్ట్ చేసేవారు వినాశకారులని, ప్రపంచాన్ని శాంతి వైపు నడిపించాలంటే అది కేవలం తనతో మాత్రమే సాధ్యమని, యుద్ధం కావాలో శాంతి కావాలో తేల్చుకోమంటున్నాడు. అంతిమంగా తాను చెప్పినట్టు వినకుంటే ఇక అంతే సంగతులని వార్నింగ్ ఇస్తున్నాడు. తాజా యుద్ధం ముగిస్తే ప్రపంచానికి మేలని అంటాడు. యుక్రెయిన్ ఊపిరి పీల్చుకుంటుందంటాడు. అయితే ఈ యుద్ధం ముగిస్తే అమెరికాకు ఎక్కువ లాభమన్న తాజా ఈక్వేషన్లతో స్పష్టమవుతోంది. అమెరికా ఆధిపత్యాన్ని అంగీకరించేందుకు రష్యా సిద్ధమైపోయింది. రష్యాకు ఇప్పుడు అమెరికా దన్ను కావాలి. తనపై ఉన్న ఆంక్షలెత్తేస్తే బిజినెస్ నార్మల్ అయితే కోట్ల రూపాయలొచ్చి ఖజానాలో పడతాయి. అమెరికా ఆంక్షలు విధించడంతో తమ దేశంలో ఉన్న చమురును ఇండియా, చైనా, ఆఫ్రికా దేశాలకు తక్కువ రేటుకు రష్యా అమ్ముకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఆంక్షలు ఎత్తేస్తే రష్యా చమురు ధరలను మార్కెట్ ధరలకు మాత్రమే అమ్మేందుకు వీలు కలుగుతుంది. తాజాగా ట్రంప్ రష్యా విషయంలో ఫుల్ క్లారిటీతో అడుగులు వేస్తున్నాడు. రష్యాకు సపోర్ట్ చేస్తే యుక్రెయిన్ భూభాగాల్లో ఉన్న కోటాను కోట్ల ఖనిజ సంపదపై హక్కులను పొందేందుకు పుతిన్ నుంచి వచ్చిన భరోసా ట్రంప్ను గాల్లో తేలిపోయేట్టు చేస్తోంది. గతంలో ఏ విధంగా యుక్రెయిన్ రష్యా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ఖనిజాలను తవ్వే పనిలో ఉన్న అమెరికా కంపెనీలు తిరిగి తమ కార్యక్రమాలను మొదలుపెట్టేందుకు పుతిన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అంతేకాదు, రష్యాలో సైతం పెద్ద ఎత్తున బెనిఫిట్ పొందేందుకు ట్రంప్ అండ్ కోకు welcome పలుకుతానని భరోసా ఇచ్చాడు. రష్యాలో పావలా పెట్టుబడితో రూపాయి సంపాదించే మార్గాలున్నాయని ట్రంప్ welcome అంటూ పుతిన్ చేసిన స్వాగతం చెవులకు మాయింపుగా ఉంది. ట్రంప్ మాటలతో క్లియర్ పిక్చర్ వచ్చేసింది. ఇక అమెరికాను కాదని రష్యాను ధిక్కరించి యుక్రెయిన్ బతికి బట్టకట్టడం సాధ్యం కాదన్నది నిర్వివాదాంశం. అమెరికా రష్యా ముందు జెలెన్స్కీ నిలబడటం సాధ్యం కాదని ఇప్పుడు ప్రపంచంలో ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. అంతేనా, మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందంటూ బెదిరించడం ట్రంప్కు మాత్రమే చెల్లింది. ప్రపంచ దేశాలను బెదిరించడం దివాలా కోరుతనానికి నిదర్శనం కాక ఇంకేంటి? మూడో ప్రపంచ యుద్ధం తేవాలని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ భావిస్తున్నాడని, తద్వారా మానవాళికి ప్రమాదమన్న సంకేతాన్నిస్తున్నాడు. అంతిమంగా ఇప్పుడు రష్యాకు సపోర్ట్ చేయడం తప్ప మరో మార్గం లేదని అందరూ తాను చెప్పిందే వినాలంటున్నాడు. మొత్తంగా యుద్ధం విషయంలో యుక్రెయిన్కు సపోర్ట్ చేసేవారు వినాశకారులని, ప్రపంచాన్ని శాంతి వైపు నడిపించాలంటే అది కేవలం తనతో మాత్రమే సాధ్యమని, యుద్ధం కావాలో శాంతి కావాలో తేల్చుకోమంటున్నాడు. అంతిమంగా తాను చెప్పినట్టు వినకుంటే ఇక అంతే సంగతులని వార్నింగ్ ఇస్తున్నాడు. తాజా యుద్ధం ముగిస్తే ప్రపంచానికి మేలని అంటాడు. యుక్రెయిన్ ఊపిరి పీల్చుకుంటుందంటాడు. అయితే ఈ యుద్ధం ముగిస్తే అమెరికాకు ఎక్కువ లాభమన్న తాజా ఈక్వేషన్లతో స్పష్టమవుతోంది. అమెరికా ఆధిపత్యాన్ని అంగీకరించేందుకు రష్యా సిద్ధమైపోయింది. రష్యాకు ఇప్పుడు అమెరికా దన్ను కావాలి. తనపై ఉన్న ఆంక్షలెత్తేస్తే బిజినెస్ నార్మల్ అయితే కోట్ల రూపాయలొచ్చి ఖజానాలో పడతాయి. అమెరికా ఆంక్షలు విధించడంతో తమ దేశంలో ఉన్న చమురును ఇండియా, చైనా, ఆఫ్రికా దేశాలకు తక్కువ రేటుకు రష్యా అమ్ముకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఆంక్షలు ఎత్తేస్తే రష్యా చమురు ధరలను మార్కెట్ ధరలకు మాత్రమే అమ్మేందుకు వీలు కలుగుతుంది. తాజాగా ట్రంప్ రష్యా విషయంలో ఫుల్ క్లారిటీతో అడుగులు వేస్తున్నాడు. రష్యాకు సపోర్ట్ చేస్తే యుక్రెయిన్ భూభాగాల్లో ఉన్న కోటాను కోట్ల ఖనిజ సంపదపై హక్కులను పొందేందుకు పుతిన్ నుంచి వచ్చిన భరోసా ట్రంప్ను గాల్లో తేలిపోయేట్టు చేస్తోంది. గతంలో ఏ విధంగా యుక్రెయిన్ రష్యా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ఖనిజాలను తవ్వే పనిలో ఉన్న అమెరికా కంపెనీలు తిరిగి తమ కార్యక్రమాలను మొదలుపెట్టేందుకు పుతిన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అంతేకాదు, రష్యాలో సైతం పెద్ద ఎత్తున బెనిఫిట్ పొందేందుకు ట్రంప్ అండ్ కోకు welcome పలుకుతానని భరోసా ఇచ్చాడు. రష్యాలో పావలా పెట్టుబడితో రూపాయి సంపాదించే మార్గాలున్నాయని ట్రంప్ welcome అంటూ పుతిన్ చేసిన స్వాగతం చెవులకు మాయింపుగా ఉంది.
నెంబర్ 1, అమెరికన్లకు ఉద్యోగాలు లేకపోవడమే అతిపెద్ద శాపమని, ఇందుకు అక్రమ వలసలే కారణమన్నది ట్రంప్ థియరీ. అందుకు అనుగుణంగా కెనడా, మెక్సికోల నుంచి వలసలను కట్టడి చేయాలని ఆయన నిర్ణయించాడు. అందుకే ప్రస్తుతం సరిహద్దుల్లో భద్రతను రెట్టింపు చేయాలని నిర్ణయించాడు. ఇమ్మిగ్రేషన్ విషయంలో తన నిర్ణయాలపై చట్టసభ సభ్యులందరూ తనకు మద్దతివ్వాలని, లేకుంటే అమెరికా ప్రమాదంలో పడుతోందని హెచ్చరించాడు. సరిహద్దు దేశాలను భయపెట్టే చర్యల్లో భాగంగా మెక్సికోతో దక్షిణ సరిహద్దులో భద్రతను పెంచాలని నిర్ణయించాడు ట్రంప్. జాయింట్ టాస్క్ ఫోర్స్ నార్త్లో భాగంగా సరిహద్దుల్లో ఉన్న బలగాలకు మరో 50% పెంచాడు. మొత్తంగా మెక్సికో తన కాళ్లబేరానికి వచ్చేలా చేయాలని పథకం వేశాడు. నెంబర్ 2, అమెరికాలో జన్మతహా పుట్టిన వారికి పౌరసత్వ రద్దు నిర్ణయం కలకలం రేపింది. ట్రంప్ తీసుకున్న నిర్ణయం వలసల ఆధారంగా నిర్మాణమైన అమెరికాను ఏం చేస్తుందో కాలమే తేల్చాలి. ఇక అమెరికా వీసాను 43.5 కోట్ల రూపాయలిస్తే ఇచ్చేస్తానంటూ చేసిన ప్రకటనతో ట్రంప్ కల్లోలం రేపాడు. గ్రీన్ కార్డుకు గుడ్ బై చెప్పి ట్రంప్ కార్డు తీసుకొచ్చేందుకు నిర్ణయించాడు. అమెరికాను వీలైనంత ఎక్కువగా అమ్మేయాలన్న తలంపుతో పనిచేస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది. నెంబర్ 3, అత్యంత కీలకమైన విషయం ఏంటంటే అమెరికా ఫస్ట్ అన్నది చెప్పుకోవడానికి మాత్రమే. ట్రంప్ మనసులో ట్రంప్ ఫస్ట్ అన్న నినాదమే వర్కౌట్ అవుతుందన్నది తాజాగా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలతో రుజువవుతోంది. గతంలో తన కేసులతో ముడిపడి ఉన్న ప్రాసిక్యూటర్ల డేట్ ఆఫ్ జాయినింగ్ను ప్రక్షాళన చేయడం, తనకు సమస్యలు క్రియేట్ చేసే వారిని పక్కన పెట్టేయడం ఆయన తీసుకున్న నిర్ణయాల్లో అత్యంత వివాదాస్పదమైంది. గతంలో అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలోంచి దిగిపోయే సమయంలో జరిగిన అల్లర్లు, ఇతర కరప్షన్ కేసుల విషయంలో తనకు ఇబ్బంది కలగకుండా అన్నీ సెట్ చేసుకున్నాడు ట్రంప్. ట్రంప్కు సంబంధించిన కేసులపై పనిచేసిన డజన్ మంది ప్రాసిక్యూటర్లను అమెరికా న్యాయశాఖ తొలగించడాన్ని గమనించాలి. నెంబర్ 4, పదే పదే నేరాలు చేస్తున్న క్రిమినల్స్ను తక్కువ వేతనాలతో విదేశాల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో నియమిస్తానంటూ బాంబు పేల్చాడు. ప్రపంచంలో ఇలాంటి నిర్ణయం తీసుకున్న ఏకైక అధ్యక్షుడు ట్రంప్ అవుతారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. క్రిమినల్స్ను తక్కువ డబ్బుతో మెయింటైన్ చేసే పనులకు ఇతర దేశాలకు పంపి అమెరికాలో జైళ్ల శాఖ ఖర్చును తగ్గిస్తానంటూ గడసరి సమాధానం ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. నెంబర్ 5, ఇక ట్రంప్ తీసుకున్న మరో నియామకం సైతం వివాదాస్పదమవుతోంది. బిలియనీర్ ఇన్వెస్టర్ స్కాట్ బెసెంట్ను ట్రంప్ అమెరికా ట్రెజరీ సెక్రటరీగా నియమించడం, సెనేట్ ఆమోదించడం కలకలం రేపింది. ఇప్పటికే ఫెడరల్ ఉద్యోగాల కోత, పన్నుల విషయంలో ఇష్టారాజ్యంగా చెలరేగిపోతున్న ట్రంప్ తీరుతో వాస్తవానికి అమెరికాకు లాభమో నష్టమో తేలాల్సి ఉంది. ఒకప్పుడు జార్జ్ సోరెస్ కోసం పనిచేసిన డెమోక్రాట్ల గత మద్దతుదారు బెసెంట్ ట్రంప్కు ఇటీవల అత్యంత సన్నిహితుడు కావడం విశేషం.
నెంబర్ 6. మరోవైపు సంచలనాలకు వేదికైన యుఎస్ఎయిడ్ విషయంలో ట్రంప్ తన దిగజారుడుతనాన్ని ప్రదర్శించుకున్నారు. అమెరికా ట్యాక్స్ పేయర్స్ కట్టే పన్ను ప్రపంచ దేశాలకు పప్పు బెల్లాల్లా పంచుతున్నారని విమర్శలు గుప్పించి సంచలనం రేపిన ఆయన పలు దేశాలకు అమెరికా చేసే సాయాన్ని ఆపేశాడు. అంతేకాదు, యుఎస్ఎయిడ్ విభాగంలో పనిచేసే 60 మంది సీనియర్లను సెలవుపై పంపించి బాంబు పేల్చాడు. దీంతో పలు దేశాల్లో అమెరికా మానవతా సాయం నిలిచిపోయింది. ఇది అమెరికా పట్ల ప్రపంచానికి మరో కోణం పరిచయం చేయడంగా భావించాల్సి ఉంటుంది. నెంబర్ 7. అమెరికాలో ఉద్యోగాలు ఎవరి ఉంటాయో, ఎవరివి ఎప్పుడు పోతాయోనన్న చందంగా మారింది. అమెరికాలో ప్రైవేట్ ఉద్యోగాలు ఎప్పుడు ఉంటాయో, ఎప్పుడు ఊడతాయో ఎవరికీ అర్థం కాదు. ఇప్పుడు ప్రభుత్వంలో కూడా అలాంటి పరిస్థితినే తీసుకొచ్చాడు ట్రంప్. ఫెడరల్ ఉద్యోగులను పెద్ద ఎత్తున తొలగిస్తానంటూ గాండ్రిస్తున్నాడు. ప్రభుత్వం ద్వారా నియమించబడిన ఉద్యోగుల విషయంలో ట్రంప్ దూకుడు ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. ఫెడరల్ బ్యూరోక్రసీని సరిదిద్దాలన్న లక్ష్యం మంచిదే అయినా ఆయనకు తోడు మస్క్ కూడా తోడవడంతో అమెరికన్లు తలపట్టుకుంటున్నారు. అసలే గన్ కల్చర్తో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా దాడులను చూస్తున్న అమెరికాకు ఇది మరింత ప్రమాదకర ధోరణిని పరిచయం చేస్తోందన్న ఆందోళనలు ఎక్కువవుతున్నాయి. నెంబర్ 8. అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ తనయుడు లక్ష్యంగా ట్రంప్ కొన్ని చర్యలు వివాదాస్పదమవుతున్నాయి. 2018లో హంటర్ బైడెన్ గన్ కొనుగోలులో దోషిగా నిలవటం, డ్రగ్స్ వినియోగం విషయంపై దోషిగా ఉన్న వ్యవహారాన్ని ట్రంప్ మరింత కెలుకుతున్నాడు. హంటర్ బైడెన్ ల్యాప్టాప్ నుంచి వచ్చే ఈమెయిళ్లు రష్యన్ తప్పుడు ప్రచారంలో భాగమని నిర్ధారించిన మాజీ ఇంటెలిజెన్స్ అధికారుల భద్రతను ప్రమాదంలోకి నెట్టేశాడు. గతంలో ట్రంప్ను విమర్శించిన మాజీ సలహాదారు జాన్ బోల్టన్ లక్ష్యంగా చేసుకుని నిర్ణయాలు తీసుకోవడం కలకలం రేపాయి. అధికారంలో ఉన్నవారే కాకుండా రిటైర్ అయిన వారు కూడా ట్రంప్ ఆర్డర్స్తో చిక్కుల్లో పడనున్నారు. భారీగా జరిమానాలు చెల్లించాల్సి రావచ్చు. నెంబర్ 9. ప్రపంచ సూపర్ పవర్ కావాలని చైనా తహతహలాడుతోంది. అందుకు తగినట్టుగా టెక్నాలజీ రంగంలో తానే నెంబర్ 1గా ఉండాలన్న లక్ష్యం మేరకు కొత్త కొత్త ఆవిష్కరణలతో ప్రపంచాన్ని హోరెత్తించేస్తోంది. వాస్తవానికి నిత్యం మనం వాడుతున్న వాట్సాప్ ఎలాన్ మస్క్ చేతిలో ఉంటే ఏమయ్యేది? ట్విట్టర్ను మస్క్ కొనుగోలు చేసిన తర్వాత అరాచకం ఇంకా కళ్ల ముందే కనిపిస్తోంది. అలాంటిది ఎన్నో ఆవిష్కరణలతో అమెరికా ప్రపంచాన్ని శాసించాలన్న లక్ష్యంగా అడుగులు వేస్తుంటే అందుకు చైనా చెక్మేట్గా మారుతోంది. రోజురోజుకు పురోగతి చెందుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలో చైనాను బీట్ చేయాల్సిందిగా అమెరికా కంపెనీలకు ట్రంప్ సూచించాడు. Chinese startup deep seek AI సాంకేతికత వచ్చే రోజుల్లో అమెరికా ఆధిపత్యాన్ని నామరూపాలు లేకుండా చేస్తోందని హెచ్చరించాడు. అతి తక్కువ ఖర్చుతో చైనా తయారు చేసిన డీప్ సీక్ ప్రపంచాన్ని ఏ విధంగా ప్రభావం చేసిందో గమనించాలని, అందుకు అనుగుణంగా కొత్త ప్రయోగాలు చేసి అమెరికాను టాప్ పొజిషన్లో నిలబెట్టాలని ట్రంప్ కోరాడు. కానీ ఇది సాధ్యమయ్యేలా కనిపించడం లేదు. ఎందుకంటే అటు చైనా, ఇటు ఇండియా రెండు దేశాలు తక్కువ ఖర్చుతో ప్రపంచాన్ని అబ్బురపరిచే ఆవిష్కరణలు చేస్తున్న రోజుల్లో అమెరికా పోటీ ఇవ్వడం కష్టమే మరి.
నెంబర్ 10. అధికారంలోకి వచ్చిన వారికి ఎప్పుడూ ఒక జబ్బు కొత్తగా అంటుకుంటుంది. తాము చచ్చే వరకు పదవిలో ఉండాలని, తమ మాటే నెగ్గాలని భావిస్తారు. అమెరికాలో ఎవరైనా సరే రెండుసార్లు మాత్రమే అధ్యక్షుడిగా ఎన్నికయ్యేందుకు అక్కడ రాజ్యాంగం అనుమతిస్తుంది. అయితే ట్రంప్ మూడోసారి కూడా అమెరికా అధ్యక్షుడు కావాలని కలలు కంటున్నాడు. రాజ్యాంగ పరిమితులు ఉన్నప్పటికీ ట్రంప్ మూడోసారి ఎన్నికయ్యేందుకు 22వ సవరణ చేసేందుకు సిద్ధమయ్యాడు. అమెరికాలో ఎవరైనా రెండుసార్లు మాత్రమే అధ్యక్ష బాధ్యతలు చేపట్టేందుకు అవకాశం ఉంటుంది. త్వరలో ట్రంప్కు 79 ఏళ్లు పూర్తవుతాయి. అధ్యక్ష టర్మ్ అయ్యేసరికి 83 వస్తాయి. ఆ వయసులో మరోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు దక్కించుకునేందుకు సిద్ధమవడం విడ్డూరాల్లోకెల్లా విడ్డూరం. ఇప్పటికే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాచలత్వంతో ఏం జరుగుతుందోనని అక్కడి జనం బెంబేలెత్తిపోతున్నారు. ఇప్పటికే ఆర్థికంగా కష్టపడుతున్న తాము పెనం మీద నుంచి పొయ్యిలోకి పడతాడేమోనని అమెరికన్లు వర్రీ అవుతున్నారు. అమెరికా మొన్న ఒకలా నేడు ఒకలా నిర్ణయాలు మార్చుకోవడానికి అవకాశం ఉంటే ఇక అది అగ్రరాజ్యం ఎలా అవుతోంది? అధ్యక్షుడు మారిపోయిన ప్రతిసారి విధానాలను మార్చుకుంటూ పోతే ప్రపంచంలో ఏ దేశమైనా అమెరికాను నమ్ముతుందా? ట్రంప్ అధ్యక్షుడయ్యాక WHO, ప్రపంచ ఆరోగ్య సంస్థల నుంచి బయటకొచ్చేశాడు. అమెరికాకు క్లైమేట్ చేంజ్ అక్కర్లేదంటున్నాడు. నాటోతో తెగతెంపులు చేసుకున్నాడు. అమెరికాలో పుట్టిన వారికి జన్మతహా వచ్చే పౌరసత్వాన్ని రద్దు చేశాడు. ఫెడరల్ ఉద్యోగులను భారీగా కుదించేశాడు. అమెరికాకు ఆదాయం తెస్తామంటూ ఆ దేశంలో ప్రవేశించే ప్రపంచ దేశాలకు చెందిన అనేక వస్తువుల ధరలపై 100% పన్ను విధించి అవి అమ్ముడుపోకుండా చేస్తానంటున్నాడు. తనకు నచ్చిందే చేస్తానంటున్నాడు. దీనంతటికీ అమెరికా గ్రేట్ అగైన్ అనే ముసుగు తొడిగి నేల విడిచి సాము చేస్తున్నాడు. వాస్తవానికి ట్రంప్ నిర్ణయాలు అమెరికా గ్రేట్ అగైన్ కంటే great Russia again, great Putin again, great Trump again అన్న భావన 100కు 200% కలుగుతోంది.